మాట వినడము నేర్చుకోవాలి. నీ హృదయాన్ని ఇస్తావా? నేను చెప్పినట్టు చేస్తావా? ఈరోజు నిన్నేమడుగుతాడో తెలుసా? నీ హృదయాన్ని అడుగుతాడు ఆయన, కలిగిన దాన్ని అడుగుతాడు ఆయన. నీవు దేని విషయంలో ఇబ్బంది పడుతున్నావో, దేని విషయంలో బాధతో ఉన్నావో దాన్ని అడుగుతాడు ఆయన. ఈరోజు ఒక మనుషుల ద్వారా ఇబ్బంది పడుతున్నావేమో, ఈరోజు నీ సమస్యల ద్వారా ఇబ్బంది పడుతున్నావేమో, ఈరోజు నువ్వు చేస్తున్నటువంటి ఆ పని ద్వారా నీకు రాబడి లేక ఇబ్బంది పడుతున్నావేమో, వాటిని ప్రభు కొరకిస్తావా? లేకుంటే నీ మనస్సు ద్వారా నీ హృదయం చేత నువ్వు ఇబ్బంది పెడుతున్నావేమో. కొంతమంది మన ద్వారా మనమే ఇబ్బంది పడతాం. నోరు తెరిస్తే అబద్ధాలు ఆడతాం, నోరు తెరిస్తే బూతులు మాట్లాడతాం, నోరు తెరిస్తే అవమానాల పాలు చేసేటట్టు చేస్తాం. అట్లా చేయాలనుకున్నా నా వల్ల కావట్లేదు అని దాని ద్వారా ఇబ్బంది పడుతున్నాం కదా, అదే ఇచ్చేసారు రోజు ప్రభుకి. నీ పనిలో సక్సెస్ కాలేకపోతున్నావు కదా, నీ పనిలో ఆశీర్వాదం, ఆ పనినే యేసు ప్రభుకి. నీ హృదయాన్ని నువ్వు మార్చేస్తాడు, నీ పని నువ్వు మార్చేస్తాడు. ఇస్తామా అట్లాగా? లూకా సువార్త ఐదో అధ్యాయం. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం, మనం ధ్యానించుకుంటాము. దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే, దేవుడు ఆశీర్వదించాలంటే, దేవుని చేత మేలు పొందుకోవాలంటే, దేవుని చేత ఆశీర్వదించబడాలంటే, లేదంటే దేవుని చేత మేలు పొందుకోవాలంటే ఏం చేయాలో ఇక్కడ రాయబడింది. ఏం చేస్తే దేవుని చేత ఆశీర్వదించబడతాం, ఏం చేస్తే దేవుని చేత మేలు పొందుకుంటాం, చాలా స్పష్టంగా క్లియర్గా రాయబడింది. ఇది మనం అర్థం చేసుకుంటే అక్కడ దేవుడు చెప్పినట్టుగా చేస్తే మనకు కూడా అవే జరుగుతాయి. ఈరోజు నాకు మేలు జరగాలి అన్న వాళ్ళు చేస్తండి, నాకు మేలు జరగాలి, వెరీ గుడ్, అందరికీ మేలు జరగాలి కదా. ఆ మేలు జరగాలంటే ఏం చేయాలో ఇక్కడ రాయబడి ఉంది. ఇక్కడ ప్రాముఖ్యమైనది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటి ఉంటుంది. ఏంటి ఆ విషయం అంటే, దేవుడు మనకు మేలు చేయడానికి, దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి, దేవుడు మన పక్షాన ఉండడానికి, దేవుడు మన అవసరతలక్కర తీర్చడానికి, దేవుడు తన రాకడ కొరకు మనల్ని సిద్ధం చేయడానికి, మనల్ని పరిశుద్ధపరచడానికి ఆయన ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు, ఎప్పుడు రెడీగా ఉంటాడు. కానీ రెడీగా ఉండంది ఎవరు? మనమే కదా. కాబట్టి మనం రెడీగా ఉంటే ఇక్కడ కొన్ని పాయింట్స్ రాయబడి ఉన్నాయి, ఇవి మనం చేయగలిగితే దేవుడు వాటిని మనం చేస్తాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా విందాము. ఈరోజు దేవుని చేత ఆశీర్వదించబడే వారముగా, దేవుని చేత మేలులు పొందుకునే వారముగా మన ముందుముగాక. రండి, మత్త లూకా సువార్త ఐదవ అధ్యాయము ఆరో వచనాన్ని నేను చదువుతాను. ఆరో వచనాన్ని నేను చదువుతాను, లేకుంటే అందరం కలిసి చదువుదాం. లూకా సువార్త ఐదో అధ్యాయం ఆరో వచనం చదువుదాము. వారాలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి, అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా. చాలు, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మీ పాసానికి వస్తున్నాను. ఎంతైనా నమ్మదగిన దేవుడవు, కృపా కనికరం గల దేవుడవు, దయాదాక్షిణ్య పూర్ణుడవు, భూమిని ఆకాశమును కలగజేసిన దేవుడవు. ఇదిగో తండ్రి, మీ పాద సన్నిధికి మేమంతా వస్తున్నాం. మీ మాటలు వినాలని, ఆత్మీయ మేలు పొందాలని మమ్మల్ని దర్శించుము, ఆత్మీయ మేలు అనుగ్రహించుము. నేను తలుపుడను ఐగ్యుడను, నిష్ప్రయోజకమైన దాసును ఒప్పుకుంటున్నాను. సిలువ చాటున మరుగుపరచుము. నన్ను మమ్మల్ని మీ మాటల చేత తృప్తిపరిచి ఆత్మీయంగా బలపరచమని మా ప్రభుయేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. గలిలియా సముద్రం, గలిలియా సముద్రం, కెన్నేసెరసు సరస్సు అన్న ఒకటే. ఈ గలిలియా సముద్రం యొక్క పొడవు వెడల్పులు తర్వాత చూద్దాం, కానీ ఆ కొలతలు అవన్నీ కూడాను. ఆ సరస్సు లేదంటే సముద్రం, ఆ సముద్రం దగ్గర ప్రభుయేసు క్రీస్తుల వారు బోధించడానికి వచ్చాడు. ఇక్కడ నుంచి మనకి ఇంపార్టెంట్. ఇక ప్రభు ఎక్కడి ఎక్కడి నుంచి వచ్చాడంటే చూడండి, ఐదో అధ్యాయము మొదటి వచనంలో, జన సమూహము దేవుని వాక్యము వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరమునున్న రెండు దోణెలను చూచెను. జాలరులు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండిరి. ఆయన ఆ దోణిలో సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెము త్రోయమని అతను అడిగి కూర్చుండి దోణిలో నుండి జన సమూహములకు బోధించుచుండెను. ఏం జరిగింది ఇక్కడ? ఇక్కడ గెన్నేసరెతు అనేటటువంటి సర సరస్సు తీరాన ప్రభుయేసు క్రీస్తుల వారు వాక్యం బోధిస్తున్నాడు. వాక్యం బోధిస్తూ ఉంటే అందరూ వచ్చి ఆయన మీద పడుతున్నాడు. కాబట్టి వాక్యం బోధించడానికి వీలు కావట్లే, వాక్యం బోధించడానికి వీలు కావట్లే. కాబట్టి ఏం చేశాడు? అక్కడ చూశాడు. చూసేసరికి ఒక రెండు దోణెలున్నాయి. ఆ దోణెల్లో నుంచి వాళ్ళు దిగేసి వారి వలలన్నీ శుభ్రం చేసుకుంటున్నారు. వాళ్ళకి ఏం చేపలు ఏం దొరకలే. అప్పుడు సీమోనుదైనటువంటి ఒక దోణెను అడిగాడు. సీమోన్ గారు, మీ దోణెను కొంచెం లోపలికి తోస్తారా అని పర్మిషన్ తీసుకున్నాడు. అట్లాగే ఆయన పర్మిషన్ ఇవ్వగానే ఆ దోణిలోకి కూర్చొని యేసుక్రీస్తు ప్రభువారిని కొంచెం లోపలికి దోణిని లోపలికి తోయగానే లోపలికి వెళ్ళేసి అక్కడి నుంచి వాక్యాన్ని బోధించాడు. ఇక ఇబ్బంది ఉండదుగా, ఇబ్బంది లేకుండా చక్కగా ప్రభుయేసుక్రీస్తుల వారికి వారికి వాక్యాన్ని బోధిస్తున్నాడు. ఇది జరిగింది. ఆయన ఆ దోణిలో సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెము త్రోయమని అతను అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించుచుండెను. చక్కగా బోధిస్తున్నాడు. నాలుగో వచనంలో, ఆయన బోధించుట చాలించిన తర్వాత నీవు దోణెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయడని సీమోనుతో చెప్పగా, బోధించాడుగా, అక్కడ ఉన్న వారికి చెప్పాడు, చక్కగా వాక్యం చెప్పాడు. వాక్యం చెప్పడం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎవరి దోణిలో ఉన్నాడు యేసుప్రభుల వారు?
సీమోను దోణిలో ఉన్నారు కాబట్టి సీమోనుతో చెప్తున్నాడు, సీమోను ఇప్పుడు ఈ దోణిని ఏం చేస్తావంటే కొంచెం లోతుకి వెళ్ళి తీసుకెళ్ళేసేయి, అక్కడ మీ వలలేయి అని చెప్పాడు. చూడు నాలుగవ వచనంలో, ఆయన బోధించుట చాలించిన తర్వాత నీవు దోణెను లోతునకు నడిపించి చేపలు పడుటకు మీ వలలు వేయడని సీమోనుతో చెప్పగా. ఐదో వచనంలో సీమోను, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి, కానీ మాకేమీ దొరకలేదు, ఆయనను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. ఇప్పుడు సీమోను ఏమంటున్నాడు? ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడ్డాం అని చెప్తున్నాడు. యేసుప్రభు చూశాడా చూడలేదు? అక్కడ దోణిలోంచి చూశాడు, వాళ్ళు వలలు శుభ్రం చేసుకుంటున్నారు. అంటే చేపలేం పట్టలేదు, పడలేదు, చేపలేం పడలేదు కదా అని చూశాడు. చేపలేం పడలేదు, సరే మీ దోణి కొంచెం నాకు ఇస్తారా అని అడిగాడు. సరే అని చెప్పేసి వాళ్ళు ఇచ్చారు. అభ్యంతరపడ్డారా? దోణిని ఇవ్వడానికి ఇష్టపడ్డారు. సరేనండి ఎక్కండి అన్నాడు. దోణినిచ్చారు, ప్లస్ లోపలికి తోయమంటే కూడా దోశారు. అయిపోయింది, దేవుని పని అయిపోయింది. దేవుడు వాళ్ళ దోణిని ఉపయోగించుకున్నాడు, దేవుని పనిని చేశాడు. ఏం పని దేవుని పని? ఆయన ప్రకటించాడు, సువార్త బోధించాడు, వాక్యాన్ని చెప్పాడు, అయిపోయింది, ఆయన పని అయిపోయింది. దోణిని ఉపయోగించుకున్నాడుగా, ఉపయోగించుకున్నాడా లేదా? దోణె సువార్త ప్రకటించడానికి, వాక్యం బోధించడానికి ఉపయోగపడిందా లేదా? అట్లాగే వాళ్ళు కూడా పాపం ఆయన మాట విన్నారా వినలేదా? విన్నారు. మరి అలా మేలు చేశారా చేయలేదా? దేవునికి మేలు చేశారు. ఇప్పుడు దేవుడు కూడా వారికి మేలు చేయాలనుకుంటున్నాడు. ఏమని? పేతురు, నువ్వు నాకు దోణినిచ్చావు మంచిది, వాక్యం ప్రకటించడానికి ఉపయోగపడ్డావు మంచిది. ఇప్పుడు ఏం చేస్తావంటే నీ దోణిని కొంచెం లోతుకు తీసుకెళ్ళేసాయి, అక్కడ వలలేసాయి అన్నాడు. అప్పుడు పేతురు ఏమంటున్నాడంటే, సీమోను ఏమంటున్నాడంటే, యేసుప్రభా, రాత్రంతా మేము ప్రయాసపడ్డాం, చేపలు వేసాం, చేపల కొరకు కష్టపడ్డాం, కానీ ఏం దొరకలేదు. కానీ నీ మాట ప్రకారం వలలేస్తాం. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ పని చేసేవాడంటే వాళ్ళ నాన్నగారు వడ్రంగి, వడ్రంగి పని చేసేవాడని రాయబడింది. ఇక్కడ పేతురు ఏం చేసేవాడు? చేపలు పట్టేవాడు. ఇప్పుడు వడ్ల పని చేసే వాళ్ళకి చేపలు ఎక్కడ దొరుకుతాయో తెలుసా? చేపలు పట్టే వారికి ఎక్కడ దొరుకుతాయో తెలుసా? కానీ పేతురు ఏమంటున్నాడు? ఏలినవాడా, సరే నీ మాట ప్రకారం. ఆయనకి తెలియదు అనొచ్చు, మీకేం తెలుసండి, చేపలు పట్టేది మేము, రాత్రంతా పట్టాం, ఎప్పుడు వస్తాయి, ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడ ఎలాంటి చేపలు పడతాయి మాకంతా తెలుసు. కానీ నీ మాట వింటాం మేము, నీ మాట అయితే వింటాం, విని నువ్వు చెప్పినట్టుగా వాళ్ళ వేస్తాము అన్నాడు. ఓకేనా? ఏమన్నాడు చూడండి ఐదో వచనంలో, సీమోను, ఏలినవాడ, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి, కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పాను. నీ మాట ప్రకారం చేస్తాం. రాత్రంతా మేము మా మా కష్టం మేము పడ్డాం, కానీ మాకు దొరకలేదు, ఇప్పుడైనా నీ మాట ప్రకారం వలలు వేస్తానని చెప్పాడు. ఆరో వచనంలో, ఆరో వచనం ఎవరైనా చదవండి ఇక.
వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి.
వారాలాగు చేసి చాలు, వారాలాగు చేసి ఎన్ని పట్టాడు? విస్తారమైన చేపలు వచ్చేసాయి. విస్తారమైన చేపలు వచ్చాయి. ఎంత విస్తారంగా అనో కూడా ఇక్కడ రాయబడింది. ఎంత విస్తారమైన చేపలు, మళ్ళీ కంటిన్యూషన్ ఏమా?
వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా
విస్తారమైన చేపలు అంటే ఎంత? వలలు పిగిలిపోయేంత. ఎంత బ్రహ్మాండమో కదా, వలలు పిగిలిపోయేంత చేపలు వచ్చేసాయి. వలలు పిగిలిపోయేంత చేపలు వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇంకా వలలు పిగిలిపోయేంతనే కాదు, ఇంకా విస్తారం అంటే వలలు పిగిలిపోయేంత, వగలు వలలు పిగిలిపోయేంత అంటే ఇంకా ఎంత, అది కూడా రాయబడింది. ఇంకా అంటే ఎంత చూడండి ఏడవ వచనంలో, వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలని వారికి సంజ్ఞలు చేసిరి.
వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయం చేయవలెనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణెలు మునుగునట్లు సీమోను పేతురు.
వారు వచ్చి రెండు దోణెలు మునుగునట్లు నింపిరి. చాలు చాలు. ఎంత విస్తారం అంటే ఎంత? రెండు దోణెలు మునుగునంత. అంటే అవి మునిగిపోతాయి, ఇంకొక కొన్ని చేపలు ఎత్తి అవి మునిగిపోతాయి. అట్లా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దోణెలలో ఎంత పడతాయో అంతకంటే ఇంకెక్కువ. అంటే ఇంకొక రెండు మూడు చేపలు దోణెలు వేసామనుకో ఏం జరుగుతున్నట్టు, ఇంకా మునిగిపోయే అంతగా విస్తా. ఒక్క దోణిని వాళ్ళు ఎన్ని, యేసుప్రభుకి ఎన్ని దోణెలు ఇచ్చారు వాక్యం చెప్పడానికి? ఎన్ని దోణెల చేపలు పట్టారు? రెండు దోణెల చేపలు పట్టారు. విస్తారమైన చేపలు పట్టారు. ఆ చేపలకి ఏం జరిగింది అంటే ఇక్కడ ఎనిమిదవ వచనంలో, సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడనని చెప్పెను. ఎందుకంటే వారు పట్టిన చేపల రాశికి అతడును అతనితో కూడా ఉన్న వారందరూ విస్మయముందిరి. విస్తారమైన చేపలంటే ఎన్ని? విస్మయముంది అంత, పరేషాన్ అయ్యేంత, ఆశ్చర్యపోయేంత. అంటే వాళ్ళ తాత ముత్తాతల నుంచి అంత సమయంలో, అంత తక్కువ సమయంలో అంత సమృద్ధి అయినటువంటి శ్రేష్టమైన చేపలు వాళ్ళు చూడలే. అర్థమవుతుందా? ఎలాంటి అద్భుతం చెప్పండి. ఇది ఒక్క దోణే కాదు, రెండు దోణెలు. ఆ రెండు దోణెలు ఎలాంటి చేపలు? విస్మయముందేంత చేపలు, శ్రేష్టమైన చేపలు, మంచి చేపలు. అంటే వాళ్ళ వాళ్ళ జీవితంలో వారు అన్ని చేపలు, అలాంటి మంచి చేపలు చూసుండలేనంతగా, ఆశ్చర్యపోయేంతగా చేపల్ని వాళ్ళు చూశారు. విస్మయం ఉంది అంతగా చేపల్ని వారు చూశారు.
ఆశీర్వాదం జరిగిందా జరగలేదా? జరిగిందా జరగలేదా? జరిగింది. ఈ ఆశీర్వాదము, ఈ మేలు, ఈ మేలుల చేత, ఈ ఆశీర్వాదం చేత దేవుడు మనల్ని కూడా తృప్తిపరచగలడు. ఎలాగా? వాక్యం బోధిస్తున్నటువంటి దేవుడు వారిని చూశాడు. వాక్యం చెప్తున్న దేవుడు వారిని చూశాడు. ఏం చూశాడు? వారి వలల్ని చూశాడు, కడుక్కుంటున్నారు. వారి దోణిల్ని చూశాడు, ఖాళీగా ఉన్నాయి, వారు అవసరతల్లో ఉన్నారు అని గమనించాడు. ఈరోజు ప్రభువు వాక్యం వింటున్నటువంటి నిన్ను కూడా చూస్తున్నాడు, నీ అవసరతలు కూడా చూస్తున్నాడు దేవుడు. నీ బాధను చూస్తున్నాడు, నీ వేదనను చూస్తున్నాడు, నీ రోగాన్ని చూస్తున్నాడు, నీ ఇబ్బందుల్ని చూస్తున్నాడు, నీ అవమానాల్ని కూడా యేసు ప్రభు చూస్తున్నాడు. చూసి ఊరికనే ఉండడు ఆయన, రెస్పాండ్ అవుతాడు. అర్థమవుతుందా? యేసుక్రీస్తు ప్రభువు ఈరోజు వాక్యం వింటున్నటువంటి నిన్ను కూడా చూస్తున్నాడు. ఏం చూస్తున్నాడు? నీ అవసరతలు చూస్తున్నాడు, నీ బాధ, నీ దుఃఖము, నీ వేదన, నీ అవమానాన్ని కూడా చూస్తున్నాడు. చూస్తున్న దేవుడు ఏం చెప్తాడు ఇప్పుడు? ఏం చేస్తాడు? రెస్పాండ్ అవుతాడు. ఎలా రెస్పాండ్ అయ్యాడు ఇక్కడ? నీ దోణెను నాకు ఇస్తావా అని అడిగాడు. ఇస్తాను ప్రభా, అయితే నేను దాంట్లో కూర్చుంటాను, కొంచెం తోస్తావా లోపలికి? సరే తోస్తాను ప్రభా. తోసేశారు. ఫస్ట్ ఏం చేయాలి చెప్పండి? ప్రభు మాట వినడము నేర్చుకోవాలి. ఇస్తావా అని అడుగుతాడు. నీ హృదయాన్ని ఇస్తావా? నేను చెప్పినట్టు చేస్తావా? ప్రభు అడిగేది అంతే. ఆ రోజు ఆయన దోణిని అడిగాడు, కానీ ఈరోజు నిన్నేమడుగుతాడో తెలుసా? నీ హృదయాన్ని అడుగుతాడు ఆయన. నీకు కలిగిందాన్ని అడుగుతాడు ఆయన. నీవు దేని విషయంలో ఇబ్బంది పడుతున్నావో, దేని విషయంలో బాధతో ఉన్నావో దాన్ని అడుగుతాడు ఆయన. వారు దేని విషయంలో ఇబ్బంది పడుతున్నారు? చేపల విషయంలోనే కదా, దోణి విషయంలోనే కదా. ఈ దోణె వలల ద్వారానే కదా నాకేం లేదు ఇప్పుడు, దోణె వలల చేతనే కదా నా పూట గడిచేది, వాటి ద్వారానే నాకు ఇప్పుడు ఏం దొరకట్లేదే, వేరే పని చేతగాదే అని అనుకుంటున్నారు కదా. ఈరోజు ఒక మనుషుల ద్వారా ఇబ్బంది పడుతున్నావేమో, ఈరోజు నీ సమస్యల ద్వారా ఇబ్బంది పడుతున్నావేమో, ఈరోజు నువ్వు చేస్తున్నటువంటి ఆ పని ద్వారా నీకు రాబడి లేక ఇబ్బంది పడుతున్నావేమో. అయితే వాటిని ప్రభు కొరకిస్తావా? లేకుంటే నీ మనస్సు ద్వారా, నీ హృదయం చేత నువ్వు ఇబ్బంది పెడుతున్నావేమో. కొంతమంది మన ద్వారా మనమే ఇబ్బంది పడతాం. నోరు తెరిస్తే అబద్ధాలు ఆడతాం, నోరు తెరిస్తే బూతులు మాట్లాడతాం, నోరు తెరిస్తే అవమానాల పాలు చేసేటట్టు చేస్తాం. దానికి బాధ ఎవరు అనుభవించాలో మళ్ళీ మనమే. అరే నేను ఎంతగా అట్లా చేయాలనుకున్నా నా వల్ల కావట్లేదు అని దాని ద్వారా ఇబ్బంది పడుతున్నాం కదా, అదే ఇచ్చేసే రోజు ప్రభుకి. నీ పనిలో సక్సెస్ కాలేకపోతున్నావు కదా, నీ పనిలో ఆశీర్వాదం, ఆ పనినే యేసు ప్రభుకి ఇచ్చేసే ఈరోజు. నీ హృదయాన్ని నువ్వు మార్చేస్తాడు, నీ పని నువ్వు మార్చేస్తాడు.
ఇస్తామా అట్లాగా? ఆ పనిని ప్రభు ఈరోజు అడుగుతున్నాడు. నీ మనస్సును, నీ హృదయాన్ని ప్రభు ఈరోజు అడుగుతున్నాను. దాని ద్వారా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వే పని చేస్తున్నావు? ఆ పనిని దేవుని కొరకు ఉపయోగించడానికి ఇష్టపడు. నీ హృదయాన్ని దేవుని కొరకు ఉపయోగించడానికి ఇష్టపడు. నీ హృదయం అంటే నువ్వు, నీకు నువ్వుగా ఈరోజు ప్రభువా నేనున్నాను, నన్ను వాడుకో, నీ పని చేయడానికి నేను సిద్ధమే అని అను. ఈరోజు నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ పనిని ప్రభువా నీ మహిమార్థమే నేను చేస్తాను, నీ కొరకు నేను దాన్ని ఉపయోగిస్తాను, ఇదిగో నన్ను ఆశీర్వదించు, నేను ఇలాగ చేస్తాను అని నిర్ణయం తీసుకో. చేస్తే దేవుడు నీకు సహాయం చేస్తాడా చేయడా? అక్కడ దోణినిచ్చాడు. ఈరోజు నీ హృదయాన్ని నువ్వు, ఈరోజు నీ పని నువ్వు ఏది కావాలనుకుంటున్నావో దాన్నే ఇచ్చేసే ప్రభువుకి, దాన్ని మోడిఫై చేస్తాడు. ఈరోజు వాళ్ళ పనిని మాడిఫై చేశాడా చేయలేదా? ఈరోజు నీ పనిని మాడిఫై చేస్తాడు, నీ హృదయాన్ని మాడిఫై చేస్తాడు ప్రభు. చేసిన తర్వాత ఏం జరుగుతుంది? ఏం జరిగింది? ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఇవ్వడం ఫస్ట్ పని. రెండవది ఏంటి? మాట వినాలిక. ఏ మాట చెప్పాడు? తోయమని చెప్పాడు. ఈరోజు దేవుడు నీకు కూడా చెప్తాడు, నువ్వేం చేయమన్నా ఏమి చేయాలో చెప్తాడు. నిజంగా ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థన చేసి చూడు, నువ్వేమి చేయాలో చెప్తాడు. నిన్ను నువ్వు సమర్పించుకున్నావు, లేకుంటే నీ పనిని ఇచ్చేసావు, లేకుంటే మరేదో మరేదో ప్రభుకి ఇచ్చావు. అయి తర్వాత ఏం చేయాలా? తర్వాత ఏం చేయాలా? ఆయన మాట వినడం నేర్చుకోవాలి. ఆయన మాట వింటావా? ఈరోజు ఆయన మాట వింటే గొప్ప కార్యం జరుగుతుంది. ఇక్కడ సీమోను పేతురు ఏమన్నాడు చూడండి, చదవండి ఐదో వచనంలో.
సీమోను, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు.
ఉమ్, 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 ఉమ్.
అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను.
నీ మాట చొప్పున వలలు వేస్తాం. ఏం చెప్తున్నాడు ఇక్కడ? నీ మాట చొప్పున వలలు వేస్తాం. ఇప్పుడు ప్రభు నీతో కూడా చెప్పేది ఏంటంటే, ప్రభువా నీ మాట చొప్పున నేను చేస్తాను. ఆయన మాట వినడం నేర్చుకోవాలి. రెండవది నిన్ను నువ్వు సమర్పించుకోవడం నేర్చుకోవాలి. రెండవది ఆయన మాట వినడం నేర్చుకోవాలి. నిజంగా నువ్వు అనగలుగుతావు అట్లాగా? ఈరోజు నీ తీర్మానము, నీ మాట వింటాను ప్రభువా, నువ్వు ఏది చెప్తే అది వింటాను, నువ్వు ఏది చేయమంటే అదే చేస్తాను అని నిజంగా నువ్వు చెప్పగలిగితే ఖచ్చితంగా దేవుడు చేసేటటువంటి మేలును మనం చూడగలుగుతాము. ఈరోజు దేవుని మాట వింటాను, దేవుడు చెప్పింది చేస్తాను అనగలగాలి. అడ్డంకులు ఏమీ చెప్పొద్దు, అనుమానం ఉండొద్దు. ఇక్కడ అడ్డంకులు చెప్పలేదు, తర్వాత అనుమానం కూడా చెందలేదు. అడ్డంకులు చెప్పాడా? చెప్పలేదు. రెండోది అనుమాన పడ్డాడా? పర్లేదు. చెప్పినట్టుగానే దోణం తీసుకువెళ్ళాడు, వలలు వేశాడు. ఈరోజు దేవుడు నీకు చెప్తాడు కొన్ని, ఇక్కడ ఎలా సాధ్యమవుతుంది, ఇక్కడ ఎలా జరుగుతుంది, ఇది జరగదేమో అనేటటువంటి అనుమానాలన్నీ కూడా తీసేసాయి. ఎందుకని? ఎందుకనంటే ముందు సముద్రం ఉంది, వెనకాల సైన్యం తరుముతూ వస్తోంది. ఇప్పుడు మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. మోషే, చూస్తావేంటి, నీ చేతిలో ఉన్న కర్రను సముద్రం వైపు చాపు అన్నాడు. అంతే. ఆ సముద్రం రెండు పాయలు అవుతుంది అన్నాడు. అంతే. అనుమాన పడ్డాడా? ఏంటి, కర్ర ఎత్తి సముద్రం వైపు చూపితే సముద్రం రెండు పాయలు అవుతుందా? ఇది ఎక్కడైనా జరిగేదేనా? ఏ పిల్లకాలం అనుకుంటున్నావు ప్రభు, అదేమన్నా సముద్రం? అనుమానం పడ్డాడా మోషే? లేదు. కర్ర ఎత్తాడు, చూపాడు, అంతే. సముద్రం రెండు పాయలు అయిపోవడం మాత్రమే కాదు, ఆరిన నేల అక్కడ తయారైంది. అలా చేయగలిగిన దేవుడు మన దేవుడు. మాట విను చాలు, అది జరుగుతుందా జరగదా నీకు సంబంధం లేదు. మాట విను. ఇక్కడెక్కడ జరుగుతుంది, ఇక్కడెక్కడ అవుతుంది, ఇది ఎలా సాధ్యమవుతుంది? నథింగ్ అవుతుంది అంతే. ఇక్కడ పనే లేదు, ఇక్కడ కానే కాదు, ఇక్కడ కుదరనే కుదరదు అనేది నథింగ్. రాత్రంతా చేపలు పట్టాము, ఇక్కడే చేపలు పట్టాము, ఒక్కటి కూడా పడలేదు. ఇప్పుడు ఎలా జరుగుతుంది? ఇప్పుడు జరగదు అని బ్యాక్ అయ్యాడా? బ్యాక్ కాలా, అయినా పర్లేదు, నీ మాట ప్రకారం వేస్తానన్నాడు. అట్లాగే మాట ప్రకారం వేశాడు. ఈరోజు నువ్వే పని చేస్తున్నావో ఆ పనిని దేవునికి అప్పచెప్పి దేవుడు చెప్పినట్టుగా చేయి. ఏ పని చేస్తున్నావు నువ్వు, నీ సమస్య ఏంటో, నీ బాధ ఏంటో దాన్ని ప్రభువుకు అప్పచెప్పి, ప్రభువా నన్నేం చేయమంటావో చెప్పు అని అడిగితే దానిలో నుంచి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దానిలో నుంచి నెమ్మదినిస్తాడు, దానిలో నుంచి సమాధానాన్ని ఇస్తాడు. అలాగ మార్గం సరాలం చేయబోతున్నాడు దేవుడు. నమ్ముతావా ఈరోజు? నిజంగా దేవుడు చేయగలడు నమ్ముతావా? నమ్ముతా అన్న చేయొత్తండి. రైట్. మాట వినాలిక. నెక్స్ట్ ఏంటి చెప్పండి? మాట వినాలి. మాట వినాలి అంటే ఆయన సన్నిధికి రావాలి, ప్రార్థన చేయాలి, బైబిల్ చదవాలి. నీతోని ఏది చెప్తున్నాడో చూడండి. దేవుడు ఖచ్చితంగా మాట్లాడతాడు. వాక్యం ద్వారా మాట్లాడతాడు, పరిస్థితుల ద్వారా మాట్లాడతాడు, దేవుని సేవకుడి ద్వారా మాట్లాడతాడు. దాని ప్రకారం ఈరోజు నువ్వు చెయ్యి. ప్రభు నీతో చెప్తున్నాడు, వారు రెండు దోణెలు నిండేంతగా విస్తారమైన చేపలు వారికి పడ్డాయి. దేవుడు ఈరోజు నిన్ను కూడా విస్తారంగా ఆశీర్వదిస్తాడు. నీ బాధలో నుంచి, నీ రోగంలో నుంచి దేవుడు తప్పకుండా విడిపిస్తాడు. అయితే మాట వింటావా? నిజంగా మాట వింటావా? మాట వింటాను అని అంటే పూర్తి తీర్మానం చేసుకోవాలి ఈరోజు. అయితే అనుమాన పడతావా? అనుమానం లేదు. విశ్వాసం ఉంచుతావా అంటే విశ్వాసం ఉంచుతాను. నిజంగా విశ్వాసం ఉంచి నేను నీ మాట వింటాను అని తీర్మానం చేసుకుంటే ఈరోజు నువ్వు ఎలాంటి స్థితుల గుండా వెళ్తున్నావో అన్నీ చూసిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీకు రిలాక్స్ ఇస్తాడు, నెమ్మదినిస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు. అలాగ మనం తీర్మానం చేసుకుందాము. అయితే ఇప్పటి వరకు మాట ఎక్కడైతే వినలేదో దాని విషయంలో క్షమాపణ అడగండి.
మాట వినకపోవడము మంచిదేనా? కాదు. దేవుని వాక్యం ఏమని చెప్తుందంటే, గొర్రెలు పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము అని రాయబడి ఉంది. నీ డబ్బు, నీ ధనము అవి కాదు దేవునికి ఇష్టపడేవి. దేవుని నుంచి కోరుకునేది ఏంటి చెప్పండి? మాట వినడం. అది కావాలి దేవుడికి. ఈరోజు విందామా? మోకరించండి, ప్రార్థన చేస్తాం.